హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చనిపోబోతున్న మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఇద్దాము. అదృష్టం బాగుంటే ఆ మొక్కలు మన గార్డెన్లో ఉంటాయి, లేదంటే ఏమీ చేయలేమండి. కానీ మనం మాత్రం ఏదో ఒకటి చేయాలి కదా మొక్కలకి. ఆ మొక్కలు ఏంటో చూపిస్తాను మీకు. డల్గా ఉన్న మొక్కలు లైన్లో ఉన్నాయండి, మూడు మొక్కలు. ఇది రోజు మల్లె, చూడండి ఎలా ఉందో, బాగా డల్ అయిపోయింది. ఇది క్రీమ్ కలర్ మందారం, చూడండి ఎలా ఉందో, పాపం చాలా డల్ అయింది. ఇది స్వీట్ లెమన్ అండి, ఈ మొక్క కూడా డల్గానే ఉంది, కానీ అవి ఎక్కువ డల్గా ఉన్నాయి. ఇది కొంచెం తక్కువగా ఉందండి డల్గా. మొత్తం మీద గార్డెన్లో ఈ మూడు మొక్కలు ఉన్నాయండి డల్గా. ఇంకా మనం ఏదో ఒకటి చెయ్యాలి ఈ మొక్కలకి. అందుకని ఈరోజు ఈ మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఇద్దాము. డల్గా ఉన్న మొక్కలకి అలోవెరా బాగా పనిచేస్తుందండి, అలోవెరా లిక్విడ్. ఈరోజు ఆ మూడు మొక్కలకి అలోవెరా లిక్విడ్ ఇస్తున్నాను. ఈ లిక్విడ్ చనిపోబోతున్న మొక్కల్ని కూడా బతికిస్తుందండి, అందుకని ఈ లిక్విడ్ని ట్రై చేస్తున్నాను. ఈ లిక్విడ్ ఇచ్చాక చూద్దామండి ఆ మూడు మొక్కలు మరి మన గార్డెన్లో ఉంటాయో లేదో, ఎన్ని మొక్కలు ఉంటాయో ఎన్ని మొక్కలు పోతాయో. ఇది లాస్ట్ ఛాన్స్ అండి. ఇంకా ఆ మొక్కలకి కోస్తున్నాను అలోవెరా ఆకులు. మూడు మొక్కలే కదండి, రెండు ఆకులు సరిపోతాయి. ఈ రెండు ఆకుల్ని కూడా చిక్కగా చేద్దామండి, లిక్విడ్ని చిక్కగా చేసి మూడు మొక్కలకి ఇచ్చేద్దాము. అలోవెరాని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేయాలండి మిక్సీలో వేసుకోవాలంటే.
మూడు మొక్కలే కదండి, సరిపోతాయి. లేదంటే ఇంకోటి కోద్దాము. కొంచెము చిక్కగా ఇద్దామండి లిక్విడ్ని. చిక్కగా ఇస్తే ఏమైనా కోలుకుంటాయేమో చూద్దాము. ఎండలు కదండి ఇప్పటిదాకా, అందుకని ఎండలకి బాగా డల్ అయినాయి. ఇప్పుడు కిందకెళ్ళి మిక్సీ వేసుకొని వద్దామండి మెత్తగా. గన్నేరు పూలు చూడండి ఎంత బాగా వస్తుందో మన గార్డెన్లో. ఇది కొత్తగా వచ్చిన మొక్క అండి మన గార్డెన్లో. పింక్ కలర్ గన్నేరు ఇది. మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా బాగా వస్తుందండి గన్నేరు మొక్క. మిక్సీ వేసుకొని వచ్చానండి. ఇంకా లిక్విడ్ కలుపుకుందాము. నాలుగు మొగ్గులు వాటర్ తీసుకుంటున్నానండి. మూడు మొక్కలు కదా, ఒక్కొక్క మొగ్గు ఇద్దాము. చెప్పాను కదండి కొంచెం చిక్కగా ఇద్దాము లిక్విడ్ని. లిక్విడ్ కలుపుతున్నాను వాటర్లో. నాలుగు మొగ్గుల వాటర్లో కలిపానండి లిక్విడ్ని. చూడండి చిక్కగా తయారైంది లిక్విడ్. ఇంకా డల్గా ఉన్న మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్ డల్గా ఉన్న మొక్కలకి ఇస్తే పచ్చగా, హెల్దీగా, ఆరోగ్యంగా ఉంటాయండి. మనం చనిపోతాయి అనుకున్న మొక్కలు కూడా బతుకుతాయి. అందుకని ఈరోజు ఈ మూడు మొక్కలకి ఈ లిక్విడ్ ఇస్తున్నాను. ఈ లిక్విడ్ వల్ల ఆ మూడు మొక్కలు బతికితే చాలా సంతోషం అండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు ఇచ్చేద్దాము లిక్విడ్ని.
వింకస్ బాగా పూస్తున్నాయండి. వర్షానికి చాలా బాగా వస్తున్నాయి పూలు. వర్షం పడేటప్పటికి మంచిగా వస్తున్నాయండి మొక్క నిండా. గార్డెన్లో సూపర్గా ఉన్నాయి వింకా ఫ్లవర్స్. వంద రూపాయల టబ్బు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కొలియాసు వెర్బెనా చాలా అందంగా ఉందండి చూస్తుంటే. రెండు మొక్కలు బ్యూటిఫుల్గా ఉన్నాయి. కొలియాస్ చూసారా ఎంత బాగా పెరిగిందో. చిన్న కొమ్మేనండి, అలా గుచ్చాను అంతే, ఎంత బాగా వచ్చిందో. వెర్బెనా ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ టబ్బు చూస్తుంటే నాకు ఎంత ఆనందంగా ఉందోనండి. చాలా బాగుంది చూడటానికి. ఇక్కడ చూసారా కొలియాస్ ఎంత బాగుందో, చాలా హెల్దీగా పెరుగుతుందండి. ఇంకా వర్షానికి రావాలండి lilies, Amar lily, rain lilies అండి ఇవి. విరజాజులు చూడండి, నిన్న విరజాజులు కొయ్యలేదండి, అన్నీ విచ్చుకున్నాయి. నిన్నటి పూలు ఇవాల్టి పూలు మొక్క నిండా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. గార్డెన్లోకి వస్తే ఈ పూలన్నీ చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆ డల్గా ఉన్న మొక్కలకి లిక్విడ్ ఇద్దాము. ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేస్తున్నాను. చాలా కొమ్మలు ఎండిపోయినాయి. ఇవన్నీ కట్ చేయాలండి. చూద్దామండి మరి ఎలా ఉంటుందో. మనం చేయాల్సిన పని మనం చేయాలి. ఇంకా తర్వాత మొక్కలు ఇష్టం అండి, ఉంటాయో పోతాయో. ఇప్పుడు లూజ్ చేద్దామండి. ఇది రోజు మల్లె. మన వీడియోల్లో చాలా వాటిల్లో ఉందండి ఈ మొక్క. చాలా బాగా పూస్తుంది. ఒక్క పువ్వు పెట్టుకున్నా చాలండి, గులాబీ పువ్వులాగా చాలా బాగుంటుంది.
లూజ్ చేస్తున్నాను. లూజ్ చేసి లిక్విడ్ ఇద్దాము. ఇలా చుట్టూ లూజ్ చేయాలి. చాలా మొక్కలు పోయినాయండి ఎండలకి, మల్లె మొక్కలు, గులాబీ మొక్కలు. ఇవి కూడా డల్లుగా ఉన్నాయి. చూడాలి మరి ఎలా ఉంటుందో. మన ప్రయత్నం మనం చేద్దాము. ఇంకా లిక్విడ్ ఇద్దాము. ఇలా కలుపుతూ ఇవ్వాలి లిక్విడ్ని. ఇది క్రీమ్ కలర్ మందారం. ఈ మొక్క కూడా లూజ్ చేద్దాము. ఈ ఎండల్ని తట్టుకోవాలంటే మొక్కలకు కూడా చాలా కష్టం అండి. మనలాగే మొక్కలు కూడా, మనం కూడా ఎండలకు ఉండలేం కదండి. మొక్కలు కూడా బాగా సఫర్ అవుతాయి ఎండలకి. మాకైతే ఫుల్ ఎండలండి. ఈ మధ్య వర్షాలు పడ్డాయి. ఇప్పుడు లిక్విడ్ ఇద్దాము. మొగ్గు నిండా ఇస్తున్నానండి లిక్విడ్ని. ఇది స్వీట్ లెమన్ అండి. స్వీట్ లెమన్ కూడా డల్ అయింది. ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేద్దాము. మట్టిని లూజ్ చేద్దాము. ఇలా చుట్టూ లూజ్ చేయాలండి. లూజ్ చేసి లిక్విడ్ ఇవ్వాలి. అప్పుడు బాగా పనిచేస్తుంది అలోవెరా. మన మొక్కల్ని బతికిస్తుందండి అలోవెరా.
మొక్కల్ని పెంచే వాళ్ళందరూ అలోవెరాని తప్పకుండా పెంచుకోవాలండి. చూసారా ఇప్పుడు మొక్కలకి ఎలా పనికొచ్చిందో అలోవెరా. మన గార్డెన్లో ఉంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి అలోవెరాని. మన మొక్కలు డల్లుగా ఉన్నా, ఎండలకి సఫర్ అవుతున్నా, వేరు పురుగు అవి రాకుండా ఇలాంటి వాటన్నిటికీ ఇవ్వచ్చండి అలోవెరా లిక్విడ్. అందుకని మన గార్డెన్లో పెంచుకోవాలి. నేనైతే రెండు కుండీల్లో పెంచాను. ఇస్తున్నానండి లిక్విడ్ని. ఇంకొంచెం ఇస్తున్నా, మిగిలిందండి ఈ మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. మందారానికి ఇస్తున్నా, మల్లె మొక్కకి ఇస్తున్నా. మూడు మొక్కలకి ఇచ్చానండి అలోవెరా లిక్విడ్. ఇంకా హెల్దీగా పచ్చగా రావాలండి మొక్కంతా, కొత్త చిగుళ్ళు రావాలి, కొత్త బ్రాంచెస్ రావాలి. అప్పుడేనండి మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. మన ప్రయత్నం అయితే మనం చేసాము. ఇలా డల్లుగా ఉన్నప్పుడు మీరు కూడా మీ మొక్కలకి అలోవెరా లిక్విడ్ ట్రై చేయండి. చాలా వరకు మొక్కలు కోలుకుంటాయండి. మన మొక్కలు మన గార్డెన్లోనే ఉంటాయి. అందుకని ట్రై చేయండి.